చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కేసరపల్లి వద్ద ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ డీజీపీతో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఏర్పాటు చేస్తున్నటువంటి వేదిక దగ్గర ఉన్నాం. ఇదే వేదిక మీద రేపొద్దున నూతన సీఎంగా తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేపు పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు ముహూర్తం ఖరారు చేసినట్టు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపు ఇక్కడ మొత్తం దా వేదికకు సంబంధించినటువంటి పూర్తి పనులు ఇక్కడ అయిపోయాయని మనకి కనబడుతూ ఉంది. సుమారు రెండు వందల మంది కూర్చునేందుకు ఈ వేదిక ఏర్పాటు చేసినట్లు చెప్తూ ఉన్నారు. ఒకవైపు చూసుకున్నట్లయితే మధ్యలో ఉన్నటువంటి ఈ ఐదు కుర్చీల్లో ఇటు సీఎం, అదేవిధంగా ప్రధానమంత్రి, గవర్నరు తదితరులు కూర్చునేందుకు ఈ ప్రత్యేకంగా ఈ మధ్యలో భాగంలో సీట్లు ఏర్పాటు చేశారు. మరొక వైపు ఇటు ఎడం చేతి వైపు సీట్లు మాత్రం ఎవరైతే వివిఐపీలు రజనీకాంత్, చిరంజీవి తదితర లాంటి ప్రముఖులు వస్తారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూర్చోడానికి ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అటు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే నూతనంగా మంత్రివర్గంలో రాబోతున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా అక్కడకు అవతల వైపుకి వారికి ప్రత్యేకంగా సీట్లు ఏర్పాటు చేసినట్లు మనకి తెలుస్తూ ఉంది. మొత్తం ఇక్కడ ఏడు వేల మంది పోలీసు సిబ్బందితోటి దాదాపు మూడు టెంట్లు ఇక్కడ ఏర్పాటు చేశారు. మూడు భాగాలుగా ఇక్కడ విభజించి ప్రధానమైనటువంటి ఈ ఈ భాగంలో సుమారు ముప్పై వేల మంది కూర్చునే విధంగా, అంటే ప్ర వివిఐపీలు, విఐపీలు ముప్పై వేల మంది కూర్చునే విధంగా ఇక్కడ దాదాపు సభాస్థలి వద్ద ఏర్పాటు చేశారు. మరొక రెండు షెడ్లు, అంటే ప్రధానమైన షెడ్ మధ్యలో ఉంటుంది ప్రధానమైన వేదిక, అటు ఇటు రెండు వేదికలు ఏర్పాటు చేసి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. అంటే ఓవరాల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే లక్ష మంది కూర్చునేందుకు ఏర్పాట్లు చేశామనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారు. రెండు రోజుల నుంచి అహర్నిశలు ఇక్కడ సిబ్బంది పనిచేస్తూ ఇక్కడ పూల డెకరేషను, అదేవిధంగా ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేసుకునేందుకు ఇక్కడ దాదాపు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. స్టేజీ వెనుక వైపు ఇప్పుడు మనకి కనబడుతూనే ఉంది. ఒకవైపు నారా లోకేష్, మరొక వైపు ఎన్టీఆర్ బొమ్మలతోటి ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. మధ్యలో కూడా ఇక్కడ స్క్రీన్ ఏర్పాటు చేసి అసలు అమరావతి ఉద్యమం ఏ విధంగా జరిగింది, వాటన్నిటినీ ఈ ఐదేళ్ల కాలంలో ఎటువంటి కష్టాలు పడ్డారు అనేటువంటి వాటన్నిటినీ వివరించేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేశారు. పోలీసులు కూడా దాదాపు పూర్తి స్థాయిలో ఇక్కడ భద్రతా ఏర్పాట్లు చూస్తున్నట్టు మనకి కనబడుతూ ఉంది. ప్రధానంగా ఉన్నటువంటి ఇక్కడ జిల్లాల నుంచి వచ్చినటువంటి డిఐజీ, ఐజీలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మనకి విశాల్ గున్ని, అదేవిధంగా మరికొంతమంది అధికారులు ఇక్కడ కనబడుతూ ఉన్నారు. వారంతా ఇక్కడ పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అసలు స్టేజ్ మీద ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపేందుకు మనతోటి ఇక్కడ స్టేజ్ ఇన్ఛార్జ్ జానకిరామయ్య ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు? స్టేజ్ ఎంతమందికి అనుకూలంగా ఉంటుంది, ఎలా ఉంటుంది?
తక్కువ మందికే పర్మిషన్ ఇచ్చారండి. టూ హండ్రెడ్ నెంబర్స్ లోపే, మినిమం టూ హండ్రెడ్ నెంబర్ దాకా ఇచ్చారు పర్మిషను. మెయిన్ ఏంటంటే అఫీషియల్స్కే మెయిన్ ఎంట్రీ అనమాట. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ అండ్ గవర్నర్ గారి ఫ్యామిలీ, అలాగే మన నందమూరి ఫ్యామిలీ, అలా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ, అంతవరకే పర్మిషన్ ఇచ్చారండి.
అంటే ఈ మూడు ఉన్నటువంటి ఈ స్టేజీల్లో ఎంతమంది ఓవరాల్గా పట్టే విధంగా సీటింగ్ ఏర్పాటు చేశారు? వాళ్ళకి మౌలిక వసతులు, పార్కింగ్ అట్లాగా ఎక్కడెక్కడ చేశారు, ఎట్లా ఉంది?
చాలా ఏర్పాట్లు బాగా చేశారండి. మినిమం వన్ ల్యాక్ మందికి సిట్టింగ్ వరకు ఇచ్చారండి. ఆ పైన వన్ ల్యాక్ దాకా నుంచుని కూడా చూడొచ్చు. బయట స్క్రీన్లు ఏర్పాటు చేశారు, ఎవరు ఇబ్బంది పడకుండా మెయిన్ రోడ్డు మీద. మెయిన్ ఏంటంటే ప్రధానమంత్రి గారి కోసం ఈ ప్లేస్ డిసైడ్ అయింది. మెయిన్ చంద్రబాబు గారు అమరావతిలో పెట్టాలని అనుకున్నారు, కానీ వర్ష ప్రభావం, రోడ్ల ప్రభావం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఈ ప్లేస్లో ఏర్పాటు చేశారు. ఇది పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చాలా గ్రాండ్గా ఏర్పాట్లు మటుకు చాలా బాగా జరిగినాయి. దేవుడు కూడా చాలా చక్కగా ఏర్పాటు జరగనిచ్చే విధంగా ఏర్పాటు చేశారు.
మొత్తానికి రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ముహూర్తం ఖరారు చేసినట్లు చెప్తూ ఉన్నారు. ఇక్కడే కాకుండా నగరంలో విజయవాడలో కూడా పూర్తి స్థాయి స్క్రీన్లు పెట్టి అక్కడ దాదాపు నగరంలో ఇందిరా గాంధీ స్టేడియము, అదేవిధంగా తదితర ప్రాంతాల్లో ఈ స్టేడియంలో ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసిన దాంట్లో కనుక మనం చూసినట్లయితే ఎల్ఈడి స్క్రీన్లు భారీ స్థాయిలో ఏర్పాటు చేసి నగరానికి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ప్రత్యేకంగా పాసులు ఇచ్చాము. పాసులు ఇచ్చిన వాళ్ళే ఇక్కడికి రా రావాలనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఈ ఇక్కడికి ప్రత్యేకంగా మధ్యలో ఉన్నటువంటి పోలీసులు ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ పాసు ఉన్న వారిని అనుమతిస్తూ సుమారు ఏడు ప్రాంతాల్లో చుట్టుపక్కల వాళ్ళకి ప్రత్యేకంగా వాహన పార్కింగ్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఇక్కడికి కొద్ది దూరంలోనే వివిఐపీలకి వాహన పార్కింగ్ ఇచ్చారు. అట్లా విడతల వారీగా వాహన పార్కింగ్ ఇచ్చుకుంటూ ఇక్కడికి వచ్చారు. మరొక వైపు చూసుకున్నట్లయితే నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు రేపు ఉదయం నుంచి అమలు అవుతాయి. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ నుంచి నగరంలో నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు తొమ్మిది తొమ్మిదిన్నర లోపే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనేటువంటిది ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఇప్పటికే పత్రికలకు తెలిపారు. ఎందుకంటే దాదాపు ఉదయం నుంచే బాగా రద్దీగా ఉంటుంది. ఇప్పుడే అసలు మనం వచ్చేసరికి దాదాపు ఒక గంట సమయం పట్టింది. ఇప్పటికే చాలా రష్గా ఉంది. మనం చూసుకున్నట్లయితే రేపు ఉదయం ఇంకా రద్దీగా ఉంటుంది. ఈ ఇదే ఈరోజు రాత్రికి కొంతమంది మంత్రులు, అదేవిధంగా అమిత్ షా కూడా ఈరోజు రాత్రికే విజయవాడ చేరుకొని బస చేయనున్నారు. చిరంజీవి కూడా ఈరోజు రాత్రికే రానున్నారు. ఇట్లాగా ప్రముఖులు దాదాపు ఈరోజు రాత్రికే రానున్నారు. మరొక వైపు చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి నేరుగా ఇక్కడికి వస్తారు. మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది నేరుగా ఇక్కడ సభా ప్రాంగణానికి రానున్నారు. అందుకోసం ఈ సభా ప్రాంగణాన్ని పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచే తీర్చిదిద్దడం, పూర్తిగా చుట్టుపక్కల భద్రతా ఏర్పాట్లు కూడా చేసినట్లు మనకి కనబడుతూ ఉంది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మరొక వైపు ఇక్కడికి వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా ఫుడ్ స్టాల్స్ని ఏర్పాటు చేసి భోజన వస్తువులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశామని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి పాసులు ఉన్నవారికే ఇక్కడ అనుమతి ఉంటుంది. ఎందుకంటే కేవలం లక్ష మందే పడతారు. మరొక వైపు చూసుకున్నట్లయితే బయట గ్రామాల నుంచి లక్షల సంఖ్యలో వస్తారనేటువంటి అంచనా ఉంది కాబట్టి వారు ఎక్కువ ఇక్కడికి సౌకర్యం లేని వాళ్ళు అటువైపు వెళ్లేందుకు మనకి అక్కడ ఉండి ఎల్ఈడి స్క్రీన్లలో ఈ ప్రమాణ స్వీకారం ఉత్సవాన్ని చూసేందుకు భారీగా ఏర్పాట్లు చేశామనేటువంటిది చెప్తూ ఉన్నారు. అందంగా ఇక్కడ పూల అలంకరణలతోటి అందంగా తీర్చిదిద్దారు. మొత్తం తనిఖీలు చేస్తూ ఉన్నారు. డెకరేషన్ దాదాపు పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందస్తుగానే యాంటీసబాటేజ్ చెక్స్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ వీళ్ళంతా తనిఖీలు చేసి మొత్తం ఎప్పటికప్పుడు భద్రత పరంగా, ఎందుకంటే ఒకవైపు సీఎంతో పాటు ప్రధానమంత్రి కూడా ఇక్కడికి రానుండటంతో ఎన్ఎస్జి కమాండ్స్ కూడా ఇక్కడికి వచ్చి దా వాళ్ళ సెక్యూరిటీని ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. మరొక వైపు చూసుకున్నట్లయితే అటు రెవెన్యూ అధికారులు మౌలిక వసతులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నట్టు మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కలెక్టరు, ఎస్పీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నప్పటికీ డిఐజీలు, ఐజీలు ఇక్కడికి వచ్చి మొత్తం ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. ఈరోజు రాత్రికే దాదాపు పూర్తిగా పనులు పూర్తయ్యేట్లు మనకి కనబడుతూ ఉంది. రేపు ఉదయానికి సర్వాంగ సుందరంగా ఈ ఏరియా అంతా రెడీ అవుతుంది. మనం చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి ఈ నూతన సీఎం ప్రమాణ స్వీకారం మరికొద్ది గంటల్లోనే జరగనున్నట్లు మనం చెప్పుకోవచ్చు. షాహీన్, కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV న్యూస్, గన్నవరం నుంచి.